మీ బిడ్డలకు ఏమి పేరు పెట్టదలుచుచున్నారు? దానియేలు, దావీదు. స్త్రీ సభ నుంచి మీరు ఏమి కోరుచున్నారు? మీ బిడ్డలకు జ్ఞానస్నానం ఇవ్వమని అడుగుచున్నారు. వీరిని విశ్వాసమందు దృఢపరిచి దేవుని ఆజ్ఞలను అనుసరింపజేయుచు దైవ మానవ ప్రేమల యందు పెంచవలెను. ఈ మీ బాధ్యతను నిర్వహింప మీరు సిద్ధముగా ఉన్నారా? తల్లిదండ్రులు తమ బాధ్యతను నెరవేర్చుటలో మీరు వారికి తోడ్పాటు సిద్ధముగా ఉన్నారా? ప్రియమైన బిడ్డలారా, క్రైస్తవ సంఘము అమితానందముతో మిమ్ము ఆహ్వానించుచున్నది. ఈ సంఘము పేరిట నేను మీపై సిలువ గుర్తు వేయుచున్నాను. మీ తల్లిదండ్రులు, జ్ఞాన తల్లిదండ్రులు కూడా మీపై సిలువ గుర్తు వేయుదురు. ఇందువలన మన రక్షకుడైన క్రీస్తునాథునికి మీరు స్వంతమగుచున్నారు. దుష్ట శక్తులను పారద్రోలుటకు ప్రార్థన. సర్వశక్తి గల నిత్య సర్వేశ్వర, మీరు మీ కుమారుని ఈ లోకమునకు పంపితిరి. వారు మా నుండి పిశాచి శక్తిని పారద్రోలి మమ్ము అంధకారము నుండి అతిశయమైన మీ ప్రకాశంలోనికి చేర్చిరి. కావున ఈ బిడ్డల నుండి జ్ఞాన పాపమును జన్మ పాపమును తొలగింపుము. వీరిని పవిత్రాత్మకు నివాస యోగ్యమగు ఆలయముగా చేయుమని బ్రతిమాలు కొనుచున్నాము. మా ప్రభు అయిన క్రీస్తునాథుని ద్వారా మనవి చేయుచున్నాము. రక్షణాయుతమైన తైలముతో మేము అభ్యంగనము చేయుచున్నాము. యుగయుగముల వరకు జీవించుచు పాలించు. జీవించుచు పాలించు క్రీస్తు మిమ్ము బలపరచునుగాక.
ప్రియమైన తల్లిదండ్రులారా, జ్ఞాన తల్లిదండ్రులారా, మీరు తీసుకువచ్చిన ఈ బిడ్డలు జ్ఞానస్నానమందు నీటి వలన, పవిత్రాత్మ వలన ప్రేమామయుడైన దేవుని నుండి నూతన జీవమును పొందబోచున్నారు. మీరు మీ బిడ్డలను విశ్వాసమునందు పెంచుటకు శ్రద్ధ వహింపుడు. ఇంది మూలమున వారు పాపమునకు దూరమై దైవ జీవమునందు దినదినాభివృద్ధి చెందగలరు. కావున విశ్వాసముతో మీరు మీ బాధ్యతను నిర్వహింపదలచిన మీ జ్ఞానస్నానమునందు మీరిచ్చిన వాగ్దానమును స్మరింపుడు. ఇప్పుడు మరల పాపమును త్యజించుచు క్రీస్తునాథుని యందు విశ్వాసమును ప్రకటింపుడు. ఇది ఏ శ్రీసభ విశ్వాసము. ఈ విశ్వాసమునే మీ బిడ్డలు జ్ఞానస్నానమందు పొందుచున్నారు.
దీనికి అందరూ సమాధానం చెప్పాలి, వీళ్ళు మాత్రం కాదు. ఇది విశ్వాస ప్రమాణం.
మీరు పిశాచిని త్యజించుచున్నారా? దాని క్రియలను త్యజించుచున్నారా? దాని ఆకర్షణలన్నిటినీ త్యజించుచున్నారా? మీరు పరలోకమును భూలోకమును సృష్టించిన సర్వశక్తిగల పితైన సర్వేశ్వరుని విశ్వసించుచున్నారా? అతని ఏకపుత్రుడును మన నాథుడైన యేసు క్రీస్తు కన్య మరియమ్మ నుండి పుట్టి పాటుబడి మరణము పొంది సమాధి చేయబడి చనిపోయిన వారిలో నుండి లేచి పిత యొక్క కుడి ప్రక్కన కూర్చుండి ఉన్నారని విశ్వసించుచున్నారా? పవిత్రాత్మను, పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల బాంధవ్యమును, పాపముల మన్నింపును, శరీరం యొక్క ఉత్థానమును, నిత్య జీవమును విశ్వసించుచున్నారా? క్రీస్తునాథుని యందు ఇదే మన విశ్వాసము. ఇది ఏ శ్రీసభ విశ్వాసము. ఈ విశ్వాసమును ప్రకటించుటయే మన గొప్పతనము.
దానియేలు పూర్తి పేరు చెప్పు. దానియేలు దీపక్.
ఇప్పుడు మనము ప్రకటించిన శ్రీసభ విశ్వాసములో దానియల్ దీపక్ జ్ఞానస్నానము పొందుటకు మీరు సమ్మతించుచున్నారా? దానియల్ దీపక్, నేను నీకు పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానం ఇచ్చుచున్నాను. డేవిడ్ ధనుష్. డేవిడ్ ధనుష్, నేను నీకు పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానం ఇచ్చుచున్నాను.
మన నాథుడైన యేసుక్రీస్తు తండ్రియగు సర్వేశ్వరుడు మిమ్ము పాపము నుండి విడుదల చేసి నీటి వలన పవిత్రాత్మ వలన నూతన జీవమునిచ్చి ఉన్నారు. వారే ఇప్పుడు మిమ్ము క్రిస్మా తైలముతో అభ్యంగనము చేయుచున్నారు. దీని ఫలితముగా మీరు దేవుని ప్రజలలో చేరి గురువు, బోధకుడు, రాజునైన క్రీస్తునాథునితో నిత్యకాలము ఐక్యమై ఉందురుగాక.
వాళ్ళు పిల్లల చేత
దానియేల్, డేవిడ్, ధనుష్, మీరు నూతన సృష్టి అయి క్రీస్తునాథుని ధరించి ఉన్నారు. ఈ తెలుపు వస్త్రము మీ క్రైస్తవ ఘనతకు గుర్తు. మీ బంధుమిత్రుల సుమాతృకననుసరించి నిత్య జీవములో ప్రవేశించు వరకు దీనిని నిర్మలముగా నుంచుకొనుడు. క్రీస్తు జ్యోతిని స్వీకరింపుడు. తల్లిదండ్రులారా, జ్ఞాన తల్లిదండ్రులారా, ఈ దీపికను ఎల్లప్పుడూ వెలిగించునిండు. మీ బిడ్డలు క్రీస్తునాథుని వెలుగు పొంది ఉన్నారు. వీరు ప్రకాశపుత్రులుగా జీవింపవలెను. విశ్వాసమునందు స్థిరపడి క్రీస్తునాథుని పునరాగమమున సకల పునీతులతో ఎదురేగి వారిని కలిసి కొందురుగాక. మన నాథుడైన యేసు చెవిటి వారికి వినికిడిని, మూగవారికి మాట్లాడు శక్తినిచ్చిరి. పితైన సర్వేశ్వరునికి మహిమ గౌరవములు కలుగునట్లు వారి వాక్యమును ఆలకించి విశ్వాసముతో దానిని ఆచరించుటకు వారు మనకు సహాయపడుదురుగాక.
పరలోకమందున్నాడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును.
పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా ఎడల అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్. దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ ఏలిన వారు మీతో ఉన్నారు.
వందనములు.
స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడినవారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడు ఎప్పుడు సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక.
క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, కొంతసేపు మౌనముగా మన యొక్క తలంపులను, మన యొక్క అవసరాలను.